ముందుగా శ్రీమతి savitribai phule గారి 194, 95 అని అన్నారు. ఈ రెండింటిలో ఆమెకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ,
ఇప్పటికీ 2024 సంవత్సరానికి కూడా భారతదేశంలో చాలా చోట్ల అంటరానితనం, రెండు క్లాసుల పద్ధతి లేదా ఈ సమాజానికి దూరంగా ఉన్న వ్యక్తుల్ని తమతో పాటు పక్కన కూడా కూర్చోపెట్టుకోలేని సమాజం ఇంకా ఇప్పుడు కొనసాగుతుంది ఇంకా 2024కి. మరి జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే వీళ్ళందరూ కూడా 200 సంవత్సరాల క్రితం పరిస్థితి ఏ రకంగా ఉంటుంది అనేది మనం ఒకసారి ఊహించుకోవచ్చు. మన ఈ రోజున బీసీ అంటున్నాం, ఓసీ అంటున్నాం, ఎస్సీ అంటున్నాం, ఎస్టీ అంటున్నాం, మైనార్టీ అంటున్నాం. ఇవన్నీ లేకుండా ఆ రోజుల్లో కుల వివక్షకి గురయ్యి అంటరానితనానికి చాలా బాధలు పడుతున్న సమాజంలో సమాజాన్ని చైతన్యపరచటానికి, సాటి మానవుణ్ణి మానవుడిగా చూడటానికి మహాత్మా జ్యోతిరావు పూలే గారు కంకణం కట్టుకొని, అప్పటికి సమాజంలో స్త్రీ అంటే ఇంట్లో ఒక పని మనిషి, గడప దాటకూడదు, భర్త చచ్చిపోతే విధవరాలుగా గుండు గీయించి తెల్ల చీర కట్టి మూల కూర్చోపెట్టే పరిస్థితి, సతీ సహగమనం కూడా జరిగే పరిస్థితి. అటువంటి రోజుల్లో తన భార్య అయిన savitribai phule గారిని విద్య నేర్పించి తొలి మహిళా ఉపాధ్యాయురాలుగా ఆవిడని నియమించి ఒక పాఠశాలను పెట్టి సావిత్రిబాయి పూలే గారికి తోడుగా షేక్ ఫాతిమా అనే ఒక ముస్లిం మహిళ తొలి ఉపాధ్యాయురాలు ఆవిడ. మన భారతదేశంలో ముస్లింలలో తొలి మహిళా టీచర్ ఉందంటే షేక్ ఫాతిమా గారు ఆవిడ. వీళ్ళిద్దరు సహకారంతో స్కూల్ని మరి జ్యోతిరావు పూలే గారు రన్ చేస్తూ ఉంటే, ఆవిడ స్కూల్కి వెళ్తూ ఉంటే మహిళలకి మరి మనం అంతా కూడా పాఠాలు నేర్పకూడదు, ఆవిడని వంటింటి కుందేలుగానే మనం ఉంచాం, ఈ స్కూల్ రన్ అవ్వకూడదు, పాఠాలు చెప్పించకూడదు అని చెప్పేసి అప్పుడే ఉన్న సమాజంలో పెద్దలు వీళ్ళు వెళ్తూ ఉంటే వీళ్ళ మీద బురద జల్లటం, పేడ జల్లటం చేస్తే మరి మహాతల్లి సావిత్రి పూలే గారు ఆవిడతో పాటు ఒక చీర సంచిలో పెట్టుకుని వెళ్ళి స్కూల్కి వెళ్ళిన తర్వాత ఈ చీర తీసి, ఈ బురద పేడ అంటుకున్న చీర తీసి ఉతికి ఆరేసుకుని ఇంకో చీర కట్టుకుని ఆవిడ పాఠాలు చెప్పి మళ్ళీ వచ్చేటప్పుడు మళ్ళీ అదే పరిస్థితి. అప్పటి పరిస్థితులు.
ఇక్కడ సన్మాన గ్రహీతలతో పాటు ఈ ఎదురున్న పెద్దలను కూడా ఉద్దేశించి రెండు ముక్కలు చెప్పాలనుకుంటున్నా. ఈ దేశంలో ఒక సామాజిక వ్యవస్థ ఉంది. ఆ వ్యవస్థలో సన్మానం చేసుకునే అర్హత స్త్రీలకు సరే సరే అసలు లేనే లేదు. వీళ్ళు గడప దాటకూడదు. పురుషులకు కూడా ఈ దేశంలో 80-90% మందికి లేదు. 90% మంది పురుషులకు కూడా సన్మానం చేసుకునే అర్హత లేనటువంటి ఈ సామాజిక వ్యవస్థలో మొట్టమొదట భారతదేశంలో సన్మానం పొందింది ఎవరయ్యా అంటే మహాత్మా జ్యోతిరావు పూలే. ఆయన సన్మానం చేసే కార్యక్రమం 10,000 మందిలో ఏర్పాటు చేసి ఆ ప్రయత్నాలు జరుగుతున్నప్పుడు దానికి వ్యతిరేకంగా కరపత్రాలు ముద్రించి ఒక శూద్రుడికి సన్మానం, ఈ దేశానికి అరిష్టం, ఈ దేశానికి ఏదో గొప్ప శాపం తగలబోతుంది కాబట్టి దీన్ని మనం అడ్డుకోవాలి అని చెప్పేసి కరపత్రాలు వేసి పూనా పట్టణంలో వీధి వీధికి పంచినటువంటి చరిత్ర ఉంది. అటువంటి చరిత్ర నుంచి ఇవాళ మన స్త్రీమూర్తుల్ని మనం సన్మానించుకునే స్థాయికి రావటంలో అదిగో అమ్మ సావిత్రిబాయి పూలే త్యాగాలు, ఆవిడ పోరాటాలు ఇవన్నీ ఉన్నాయి.
ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించడం బీసీ సంఘం సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నిర్వర్తించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా మన బత్తిన నాగలక్ష్మి గారు, మున్సిపల్ చైర్మన్ గారు ఇచ్చేయడం.
ఇప్పుడు ఇక్కడ రిటైర్డ్ టీచర్స్కి ఒక ఐదుగురికి సన్మానం చేయటం అనేది ఏర్పాటు చేశాం. మొట్టమొదటి మహిళా టీచర్ ఇన్ ఇండియా, భారతదేశంలో మొట్టమొదటి మహిళా టీచరు శ్రీ savitribai phule. Savitribai Phule గురించి మనం మాట్లాడాలంటే అత్యంత ఉన్నతమైనటువంటి వ్యక్తి ఆవిడ. 1831లో పుట్టి 1942లో మ్యారేజ్ చేసుకుని 1842లోనే ఆవిడ అసలు చదువు అంటే ఏంటో తెలియనప్పుడు సావిత్రిబాయి పూలేకి జ్యోతిరావు పూలే గారు చదువు నేర్పించి ఆ చదువు ద్వారా ఆవిడ చేత 1852లో ఒక స్కూలు స్థాపించి 1848 నుంచి 1852లో 18 స్కూల్స్ స్థాపించారు. కేవలం ఆ రోజుల్లో అంటే స్త్రీకే ఆ రోజుల్లో చదువుకునే హక్కు లేదు, బ్రాహ్మణ స్త్రీలు కూడా చదువుకునే హక్కు లేదు. ఆ రోజుల్లోనే ఎస్సీల కోసం, ముఖ్యంగా దళితుల కోసం ఆవిడ పోరాటం చేసి 18 స్కూళ్ళు స్థాపించడం అంటే సామాన్యమైన విషయం కాదు.
మనకి మన ముఖ్యంగా బీసీ వర్గాల్లో ఉన్నటువంటి మహిళలకి ఒక మంచి చైతన్యం కలిగించి ఒక సమాజంలోనే ఒక విప్లవాత్మకమైనటువంటి సంఘ సంస్కర్తగా ఆమె చేసినటువంటి విషయాలన్నీ కూడా ఇవాళ మనం జ్ఞాపకం చేసుకునే అవకాశం మనకు కలుగుతుంది. ఎందుకంటే ఒక నిరక్షరాస్యులైనటువంటి ఒక స్త్రీ ఒక విప్లవకారిణిగా, ఒక సంఘానికి సంఘ సంస్కర్తగా ఆవిడ గుర్తింపబడడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఆమె తన భర్త ఆమెకి చదువు నేర్పి దాన్ని అంతటితోటి కాకుండా చిన్న చిన్న పల్లెటూళ్ళలోకి, అంటే చిన్న చిన్న గ్రూపులు, అంటే ఒక పేటల్లోకి లేకపోతే సంఘాల్లోకి అలాంటి దానికి పంపి అక్కడ వాళ్ళని ఎడ్యుకేట్ చేయడం అనేది ఆయన జ్యోతిరావు పూలే గారి యొక్క ఆదర్శం. వారు.